ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్తరాహుల్-ప్రియాంక గాంధీ మధ్య పెద్ద గొడవ కాంగ్రెస్లో అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. మీరు లైక్ చేయడం వల్ల ఎటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి ప్రియాంక గాంధీ వాద్రా శుక్రవారం భారత్ జోడో న్యాయయాత్రలో పాల్గొనలేదు. ఇక ప్రియాంక అనారోగ్యంతో ఉండడం వల్ల ఆమె యాత్రలో పాల్గొనలేకపోయారని పార్టీ వర్గాలు అయితే వెల్లడించాయి. ఆమె ఆరోగ్యం మెరుగుపడిన వెంటనే ఆమె ఆ యాత్రలో పాల్గొంటారని కూడా తెలిపారు. అయితే రాహుల్ న్యాయయాత్ర ప్రారంభించి 34 రోజులు ప్రియాంక గాంధీ తొలిసారిగా యాత్రలో పాల్గొనబోతున్నారు. అయితే అటువంటి సందర్భంలో ఆమె గైర్హాజరు కావడంపై బీజేపీ సందేహం వ్యక్తం చేసింది. అంతేకాకుండా దీని వెనుక అన్నా చెల్లెలి మధ్య విభేదాలు ఆరోపించింది. ప్రియాంక సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్లో తాను అనారోగ్యంలో ఉన్న కారణంగా ఆసుపత్రిలో చేరిన విషయాన్ని తెలియజేస్తూ ఆమె మాట్లాడుతూ, భారత్ జోడో న్యాయయాత్ర ఉత్తరప్రదేశ్ చేరుకోవడానికి నేను ఆసక్తిగా ఎదురుచూస్తున్నాను. అయితే అనారోగ్య కారణంగా నేను ఈరోజు ఆసుపత్రిలో చేరాల్సి వచ్చింది. నా ఆరోగ్యం కొద్దిగా మెరుగుపడిన వెంటనే నేను ప్రయాణంలో చేరుతాను. అప్పటి వరకు చందౌలి అనగా బనారస్ చేరుకొని ప్రయాణికులందరికీ, ఉత్తరప్రదేశ్లో నా సహచరులకు ప్రయాణానికి శ్రద్ధగా సిద్ధమవుతానని ప్రియమైన సోదరుడికి శుభాకాంక్షలు తెలియజేస్తూ అంటూ రాసుకొచ్చారు. మరోవైపు డిహైడ్రేషన్ వికారం కారణంగా కాంగ్రెస్ జనరల్ సెక్రటరీ ప్రియాంక గాంధీ వాద్రా ఆసుపత్రిలో చేరాల్సి వచ్చిందని పార్టీ వర్గాలు తెలిపాయి. అయితే ప్రియాంక గాంధీ చేసిన ఈ క్లారిటీపై BJP IT cell chief Amit Malviya తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. శుక్రవారం ప్రియాంక గాంధీ పోస్టుపై వ్యాఖ్యానిస్తూ, ప్రతి ఒక్కరూ తమ ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. యాత్ర 2.0 ప్రారంభమైనప్పుడు కూడా ఎక్కడ ప్రియాంక